ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రభుత్వం, ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలతో పేదవాడు అనేవాడు ఈ రాష్ట్రంలో ఉండకూడదని పేదరిక నిర్మూలన ధ్యేయంతో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి 2019 ఆయన సీఎం అయిన తర్వాత ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలే కాకుండా కొత్తగా కూడా ఆయన రూపొందించి 99% ఈ రాష్ట్రంలోని అర్హులైన ప్రజలందరికీ పథకాలు అందించారు. అదేవిధంగా ఎంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగారు. నాడు నేడు ద్వారా స్కూల్ పిల్లలకి ఎన్నో అవకాశాలు, అవసరాలు అందించారు. ఆయన ఈ రాష్ట్రంలో ఒక కార్పొరేట్ విద్యను తీసుకొచ్చి పిల్లలు బాగా చదువుకుంటే ఈరోజు రేపొద్దున మన గ్రామాలు, పట్టణాలు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందని ఒక ధ్యేయంతో, ఈ రాష్ట్రం బాగుంటే ఒక దేశం బాగుంటుంది, దేశం ఒక ప్రపంచ దేశాల్లో కంటే మన భారతదేశం అగ్రగామి దేశంగా ఉంటుందని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో పిల్లల్ని చదివిస్తున్నారు. ఈ పిల్లలు చదువుకుంటేనే రేపొద్దున భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు పేదరికంలో ఉన్న తల్లిదండ్రులు రేపొద్దున ఈ పిల్లలు మంచిగా చదువుకుంటే ఒక ఐఏఎస్ అవుతాడు, ఒక డాక్టర్ అవుతాడు, ఒక సైంటిస్ట్ అవుతాడు, ఒక పైలట్ అవుతాడు. వాళ్ళు ఎంచుకున్న వృత్తిలో వృద్ధి చెంది వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని కానీ, వాళ్ళ కుటుంబాన్ని కానీ, వాళ్ళ స్థితిగతులు కానీ మార్చే అవకాశం ఒక చదువుతోనే ఉందని ఆ చదువుని జగన్మోహన్ రెడ్డి ఫ్రీగా అందించగలుగుతున్నారు. అదేవిధంగా వైద్యం విషయంలో కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ తయారు చేసి ఎక్కడికక్కడ ఉచిత వైద్యాన్ని ఆయన అందించగలుగుతున్నారు. ఈ విధంగా రైతులకు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో మేలు చేస్తుంది. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు దేశానికి వెన్నెముక రైతులు, అలాంటి అన్నదాతని ఎంతో ఆయన దళారీ వ్యవస్థ లేకుండా కాపాడగలుగుతున్నారు. అదేవిధంగా కుటుంబాలకి మహిళలు చేయూతగా ఆసరాగా ఉండేటట్టుగా వాళ్ళకి రావాల్సిన పథకాలని వాళ్ళు డ్వాక్రా విషయాల్లో అన్ని విషయాల్లో కూడా ఆయన ఎంతో బాగా చూసుకుంటున్నారు. అలాంటి గొప్ప నాయకుడు ప్రతినిధులుగా ఈరోజు బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గారిని ఇక్కడ మళ్ళా రెండోసారి ఒక సామాన్యుడికి మళ్ళా రెండోసారి ఇచ్చి చరిత్ర తిరగరాశారు. అలాంటి నాయకత్వంలో పనిచేస్తున్న మా బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గారు మళ్ళా ఈ 2024 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన నీతి నిజాయితీగా ఏ మేనిఫెస్టో అయితే 2019లో ఇచ్చి అన్ని అమలు చేశారో ఈ 2024లో కూడా మరలా కూడా ఆయన ఎటువంటి అబద్ధపు చంద్రబాబు నాయుడు లాగా అబద్ధపు హామీలు, మోసపు మాటలు చెప్పకుండా ఎంతో నీతి నిజాయితీకి 2024లో ఇక్కడ మళ్ళీ మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గారి దగ్గరికి మేము అందరం వచ్చాము. ఇక్కడ ఎంతో కూడా బాపట్ల ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కానీ, ప్రతి ఒక్క ఓటర్ కానీ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఆయన సారథ్యంలో మేము అందరం నడుస్తామని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్త, అభిమాని, పార్టీ నాయకులు ఇవి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నో డౌట్ 175 కొడతారని.